కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు MB చర్చ్ రోడ్డు పనులు ప్రారంభం చేయడం జరిగింది. MLA BV Jayanageswar Reddy church road పనులు ప్రారంభించిన అనంతరం మాట్లాడుతున్న MLA బివి జయ నాగేశ్వర్ రెడ్డి.
సార్, ఒకటి సార్, అయితే మీకు తగ్గట్టు హార్డ్ వర్క్ ఇదైతే.
ఈరోజు ఎమ్మిగనూరు పట్టణంలో కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఉన్న రోజు నుంచి కూడా నీలకంఠేశ్వర జాతర అంటే చాలా వైభవోపేతంగా జరిగేటువంటి కార్యక్రమం. మా నియోజకవర్గంలో లక్షలాది మంది భక్తులు కలిసేటువంటి కార్యక్రమానికి ఎమ్మిగనూరు పట్టణాన్ని దేదీప్యమానంగా తయారు చేసి సుందరీకరణలో భాగంగా రోడ్లు కానీ, కలర్లు కానీ, అదే రకంగా వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేసేటువంటి ప్రక్రియలో ఈరోజు టౌన్లో మీరు చూస్తున్నారు, వైఎస్ఆర్ సర్కిల్ దగ్గర నుంచి దాదాపుగా నేను నిలబడినటువంటి MB చర్చ్ రోడ్డు వరకు అన్ని రోడ్లు, అదే రకంగా బ్లాక్ టాప్ రోడ్స్తో పాటు గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసిన రోడ్డు వైడనింగ్ ఏదైతే ఉందో ఆ వైడనింగ్తో పాటు పోల్స్ కావచ్చు, అదే రకంగా రోడ్స్ కావచ్చు, అవన్నీ కూడా వేసి ఆ వైడనింగ్ రోడ్స్తో పాటు ఇక్కడ ఉన్నటువంటి మన గంజాయిల సర్కిల్ ఏదైతే ఉందో మనం ఇప్పుడు వెళ్తామో అక్కడ నుంచి ఎద్దుల మార్కెట్ వరకు మెయిన్ రోడ్డు వరకు కూడా వైడనింగ్ చేస్తూ ఆ రోడ్డును కూడా వేయబోతున్నాం. ఇది ముఖ్యంగా గత 5 సంవత్సరాలు ఎమ్మిగనూరు పట్టణాన్ని వైసీపీ ప్రభుత్వంలో అధికారంలో ఉన్న రోజున గాలికి వదిలేశారు. కనీసం తాగునీటికి సంబంధించి రోడ్లు కానీ, కాలువలు కానీ, ఇంటి ముందు కాలువలు కూడా శుభ్రం చేయని దయనీయ స్థితి ఆ రోజు పరిస్థితి. ఈరోజు మళ్ళీ ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ గాడిలో పెట్టి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మిగనూరు పట్టణాన్ని నెంబర్ 1 మున్సిపాలిటీగా తీర్చిదిద్దే కార్యక్రమంలో ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. రానున్న రోజుల్లో అతి త్వరగా నీలకంఠేశ్వర జాతర వచ్చే సమయానికి ఎమ్మిగనూరు మళ్ళీ కొత్త పెళ్లి కూతురులాగా తయారు చేసి ఈ యొక్క ఎమ్మిగనూరు పట్టణాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఎంత సార్ ఇప్పుడు ఈ నిధులు?
ఎంత అమౌంట్ శాంక్షన్ అయింది?
ఎంత నిధులతో ఈ అభివృద్ధి పనులు?
దాదాపు 2 కోట్ల రూపాయల నిధులతో ఈ కార్యక్రమాలన్నీ చేపడుతున్నాం. ఇది ప్రత్యేకంగా ఎందుకంటే ఈ అభివృద్ధి నిధులు కూడా నేను చెప్తున్నా, అతి కష్టం మీద ఎక్కడ చూసినా ఈరోజు గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల వ్యవస్థలన్నీ నాశనమైతే ఇటు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులకు, అదే రకంగా మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం. ఎన్ని కష్టాలున్నా ఇబ్బందులున్నా కూడా కేంద్ర రాష్ట్ర సంయుక్తంగా ఉండేటువంటి నిధులతోటి ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. కూటమి అభ్యర్థిగా కూటమి ప్రభుత్వంలో ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారి నాయకత్వంలో వికసిత్ భారత్ అంటుంటే రాష్ట్రంలో వికసిత్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు అందరం కూడా ప్రత్యేకంగా కూటమి నాయకులందరూ కలిసి ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో వారు వారి వంతు చేయినిస్తూ రాష్ట్రంలో మున్సిపాలిటీల్లో ఈరోజు మా ఎమ్మిగనూరు నియోజకవర్గ మున్సిపాలిటీలో ప్రత్యేకంగా ఈ అభివృద్ధి కార్యక్రమాలకి నిధులు ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సార్, ఒకటి సార్, అయితే మీకు తగ్గట్టు హార్డ్ వర్క్ ఇదైతే.
ఈరోజు ఎమ్మిగనూరు పట్టణంలో కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఉన్న రోజు నుంచి కూడా నీలకంఠేశ్వర జాతర అంటే చాలా వైభవోపేతంగా జరిగేటువంటి కార్యక్రమం. మా నియోజకవర్గంలో లక్షలాది మంది భక్తులు కలిసేటువంటి కార్యక్రమానికి ఎమ్మిగనూరు పట్టణాన్ని దేదీప్యమానంగా తయారు చేసి సుందరీకరణలో భాగంగా రోడ్లు గాని, కలర్లు గాని, అదే రకంగా వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేసేటువంటి ప్రక్రియలో ఈ రోజు టౌన్ లో మీరు చూస్తున్నారు వైఎస్ఆర్ సర్కిల్ దగ్గర నుంచి దాదాపుగా నేను నిలబడినటువంటి MB చర్చ్ రోడ్డు వరకు అన్ని రోడ్లు, అదే రకంగా బ్లాక్ టాప్ రోడ్స్ తో పాటు గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసిన రోడ్డు వైడనింగ్ ఏదైతే ఉందో ఆ వైడనింగ్ తో పాటు పోల్స్ కావచ్చు, అదే రకంగా రోడ్స్ కావచ్చు, అవన్నీ కూడా వేసి ఆ వైడనింగ్ రోడ్స్ తో పాటు ఇక్కడ ఉన్నటువంటి మన గంజాయిల సర్కిల్ ఏదైతే ఉందో మనం ఇప్పుడు వెళ్తాము, అక్కడ నుంచి ఎద్దుల మార్కెట్ వరకు మెయిన్ రోడ్డు వరకు కూడా వైడనింగ్ చేస్తూ ఆ రోడ్డును కూడా వేయబోతున్నాం. ఇది ముఖ్యంగా గత 5 సంవత్సరాలు ఎమ్మిగనూరు పట్టణాన్ని వైసీపీ ప్రభుత్వంలో అధికారంలో ఉన్న రోజున గాలికి వదిలేశారు. కనీసం తాగునీటికి సంబంధించి రోడ్లు గాని, కాలువలు గాని, ఇంటి ముందు కాలువలు కూడా శుభ్రం చేయని దయనీయ స్థితి ఆ రోజు పరిస్థితి. ఈ రోజు మళ్లీ ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ గాడిలో పెట్టి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మిగనూరు పట్టణాన్ని నెంబర్ 1 మున్సిపాలిటీగా తీర్చిదిద్దే కార్యక్రమంలో ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. రానున్న రోజుల్లో అతి త్వరగా నీలకంఠేశ్వర జాతర వచ్చే సమయానికి ఎమ్మిగనూరు మళ్లీ కొత్త పెళ్లి కూతురులాగా తయారు చేసి ఈ యొక్క ఎమ్మిగనూరు పట్టణాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఎంత సార్ ఇప్పుడు ఈ నిధులు?
ఎంత అమౌంట్ శాంక్షన్ అయింది?
ఎంత నిధులతో ఈ అభివృద్ధి పనులు?
దాదాపు 2 కోట్ల రూపాయల నిధులతో ఈ కార్యక్రమాలన్నీ చేపడుతున్నాం. ఇది ప్రత్యేకంగా ఎందుకంటే ఈ అభివృద్ధి నిధులు కూడా నేను చెప్తున్నా, అతి కష్టం మీద ఎక్కడ చూసినా ఈ రోజు గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల వ్యవస్థలన్నీ నాశనమైతే ఇటు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులకు, అదే రకంగా మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం. ఎన్ని కష్టాలున్నా ఇబ్బందులున్నా కూడా కేంద్ర రాష్ట్ర సంయుక్తంగా ఉండేటువంటి నిధులతోటి ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. కూటమి అభ్యర్థిగా కూటమి ప్రభుత్వంలో ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారి నాయకత్వంలో వికసిత్ భారత్ అంటుంటే రాష్ట్రంలో వికసిత్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు అందరం కూడా ప్రత్యేకంగా కూటమి నాయకులందరూ కలిసి ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో వారు వారి వంతు చేయినిస్తూ రాష్ట్రంలో మున్సిపాలిటీల్లో ఈరోజు మా ఎమ్మిగనూరు నియోజకవర్గ మున్సిపాలిటీలో ప్రత్యేకంగా ఈ అభివృద్ధి కార్యక్రమాలకి నిధులు ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.